ఉత్తరప్రదేశ్ మేరఠ్లో ఆర్మీ జవాన్పై కర్రలతో విచక్షణారహితంగా దాడి చేసిన నలుగురు టోల్గేట్ సిబ్బందిని పోలీసులు అరెస్టు చేశారు. కపిల్ కవాడ్ అనే వ్యక్తి రాజ్పుత్ రెజిమెంట్లో సైనికుడిగా పనిచేస్తున్నారు. సెలవులపై ఉత్తరప్రదేశ్ వచ్చిన ఆయన ఆదివారం రాత్రి తిరిగి శ్రీనగర్కు బయలుదేరారు. కపిల్ కుటుంబ సభ్యులతో కలిసి ఢిల్లీ విమానాశ్రయానికి వెళ్తున్న సమయంలో మేరఠ్లోని భూని టోల్గేట్ వద్దకు వారు చేరుకున్నారు. అక్కడ వాహనాలకు ముందుకు పంపడంతో టోల్గేట్ సిబ్బంది ఆలస్యం చేయడాన్ని గుర్తించిన ఆర్మీ జవాన్ వారిని ప్రశ్నించడంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో ఆగ్రహించిన టోల్గేట్ సిబ్బంది కపిల్ను స్తంభానికి కట్టేసి కర్రలతో విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారు. నలుగురు సిబ్బంది ఆర్మీ జవాన్ను కారులో నుంచి బయటకు లాగి కర్రలతో దాడి చేస్తూ స్తంభానికి కట్టేందుకు ప్రయత్నిస్తున్న దృశ్యాలు వైరల్గా మారాయి. ఆ వీడియో ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు నలుగురు టోల్గేట్ సిబ్బందిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. ప్రస్తుతం ఆర్మీ జవాను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు పేర్కొన్నారు.